Please subscribe to our YouTube channel. Like and share this video.
చెరువు సత్యనారాయణ శాస్త్రి సంస్కృతంలో మహావిద్వాంసుడు, గొప్ప అవధాని ఆయన. ఆయన ఏమిచ్చాడంటే మండపేట పోదాం వస్తావా చిలక. ఆయన కాకినాడలో అవధానం జరుగుతున్నప్పుడు ఏదో పెద్ద ఒక కథలాగా చెప్పి, జానపదము కథ చెప్పి, ఆయన మహావిద్వాంసుడు కదా చెప్పి, ఏదో నేను బస్సులో వస్తుంటే ఒక అమ్మాయి ఇలా మాట్లాడింది, ఇది అవధాని గారు అని నాకు అందులో నాలుగు పదాలు తీసి మండపేట పోదాం, ఆమెతో నేను ఇలా అన్నాను, వస్తావా చిలక అని ఈ నాలుగు పదాలు తీసుకుని మీరు శిఖరిణీ వృత్తంలో అమ్మవారిని వర్ణించండి అని అడిగారు. ఎక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళాడు ఆయన. అందుకని జానపదం అన్నీ చెప్పాడు ఆయన కథ. అడిగిందేమో ఈ నాలుగు పదాలతో శిఖరిణీ వృత్తము. శిఖరిణీ వృత్తములో రహస్యం ఏమంటే నాకు తెలుసు వృత్తము, మండపేట తాన నాన ఎక్కడ రాదు, ఎక్కడ ఒక గురువు లఘువు గురువు లఘువు రాదు. అందుకనే అడిగాడు ఆయన, అవధాని గ్రహిస్తాడా లేదా అని. దాన్ని పాద ఒక పాదము చివరిలో మన్ డపేట మూడు అక్షరాలు రెండో పాదంలో వేసుకోవాలి. అప్పుడు పద్యం చెప్పటం శ్లోకం చెప్పడం సాధ్యమవుతుంది. ఈ రహస్యం ముందు తెలియాలి. ముందు తెలుగు పదాలు కదా సంస్కృతంలో పడాలి కదా. అసలు ఏమిటి సంస్కృతంలో అంటే తపోదాంతే భక్తే కురు కురు దయాం. తపోదాంతే, దాంతం దాంత అంటే ఇంద్రియ నిగ్రహం గలవాడు. అంతరింద్రియ నిగ్రహమును దమము అంటారు, బాహ్యేంద్రియ నిగ్రహమును శమము అంటారు. దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం అన్నారు ఆచార్యుల వారు. కాబట్టి తపోదాంతే పోదాం ఉంది ఇక్కడ. తపస్సు చేత దాంతుడైన భక్తుని యందు కురు కురు దయాం, అమ్మా దయను ప్రసరించు. తపోదాంతే భక్తే కురు కురు దయాం తద్ధృదయ తద్ధృదయ మండపే తత్వం నిత్యం భగవతి శివానందలహరి. తద్ధృదయ మండపే అట సంచర, అతని యొక్క హృదయ మండపమునందు అమ్మా నీవు సంచరించు. ఓ శివానందలహరి, శివుని యొక్క ఆనందలహరి స్వరూపమైన ఓ తల్లి. తద్ధృదయ మండపే అట అంటే సంచర, అట సంచరే పర్యటతి, పర్యటక శాఖ అని చెప్తుంటారు మనకు, పర్యటతి. కాబట్టి తద్ధృదయ మండపే నిత్యం భగవతి శివానందలహరి. వస్తావా రావాలి, మండపేట పోదాం పోదాం మండపేట వచ్చింది, వస్తావా చిలక రావాలి. శివస్తావానేవ వస్తావా శివ తావాన్ ఏవ, అంతటి శివుడు కూడా శంకర్ల వారే దారి చూపించారు. శివస్తావానేవ త్వయి గత మహాశక్తి విభవ శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అన్నాడు. కాబట్టి శివస్తావానేవ త్వయి గత మహాశక్తి విభవ వయం కేవాస్తోతుం శుభరుచి లకారార్ణ నిలయే. శుభరుచి లకార లం పృథివీతత్వాత్మికాయే గంధం పరికల్పయామి. లం యం వం రం లమిత్యాది పంచపూజ మనం నిత్యం చేసే పని. కాబట్టి లం అమ్మవారు భూతత్వం. వయం కేవాస్తోతుం శుభరుచి లకారార్ణ నిలయే, మేమెంతటి వారము తల్లి నిన్ను స్తుతించడానికి నీ అనుగ్రహముతోనే నాలుగు మాటలు వచ్చిన పిల్లలము, నిన్ను స్తుతించడానికి ఈ వాక్కులకు ఎంత శక్తి ఉంది. సీతాంశోహో అమృతార్పణం అన్నారు శంకరుల వారే. సీతాంశుడికి ఆయనే అమృత కిరణుడైన చంద్రుడికి అమృత నివేదనం సమర్పయామి అని మనం పూజ చేస్తుంటాం, అట్లా ఉన్నది అని అన్నారు ఆయన కవిత్వాన్ని గురించి. సీతాంశోహ అమృతార్పణం.
Please subscribe to our YouTube channel. Like and share this video.